ప్రతిరోజు బైబిల్ చదవాలి, ప్రతిరోజు చదవాలా అనేటువంటి ఆలోచన అయితే పుడుతుంది, విసుగు అనేది వస్తుంది. కానీ విసుకవద్దు. మేలైన కార్యక్రమం కదా, ఆత్మను రక్షించుకునే కార్యక్రమం కదా. మేలు చేయుటలో విసుకవద్దు. ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినాలి, ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చేతనైనంత మట్టుకు అనేక మందికి పరిచయం చేయాలి. సహోదరులారా, లోక సంబంధమైనటువంటి అనేక కార్యక్రమాలలో మీరు విసుగు లేకుండా వాటిని జరిగిస్తున్నారు కదా. మీ జానెడు పొట్టను పోషించుకోవటానికి, మీ శరీరాన్ని పోషించుకోవటానికి రోజు విసిగిపోకుండా మీరు ఆహారం తీసుకుంటున్నారు, శరీరాన్ని శుభ్రం చేసుకుంటున్నారు, శరీరానికి కావలసిన వాటిని ఇస్తున్నారు, మందులు వేసుకుంటున్నారు, విసిగిపోకుండా చేస్తున్నారు ఇవన్నీ. మరి అలాంటప్పుడు మేలైన కార్యక్రమాన్ని కూడా విసిగిపోకుండానే చేయాలి. సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. తప్పనిసరిగా విసుగొస్తుంది, తప్పనిసరిగా మనసులో ఆ ఆలోచన పుడుతుంది. అప్పుడు మీరు వెంటనే ఈ పాఠ్యాంశాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నేను మేలు చేయుటలో విసిగిపోతే ఎలా? దేవుడు తెలియజేశాడు. దేవుడు చెప్పాడంటే ఆ మాటలలో యథార్థత ఉంది. కనుక నేను మేలు జరిగించుటలో విసిగిపోకూడదు. సంవత్సరం కాలం పాటు నేను దేవుని సేవ కొరకు నా యొక్క సహాయాన్ని ఇచ్చాను, ఇంకా ఇవ్వాలి. ఎందుకంటే మన జీవితకాలం అంతా దేవుని కొరకు మనం ఒక నిర్ణయం తీసుకున్నాం. పరలోకములో మన ఆత్మ ప్రవేశించేంత వరకు కూడా నీతి కార్యక్రమాలలో ఉండాలని మనం నిర్ణయం తీసుకున్నాం. మేలైన వాటి యందు మనం నిలకడగా ఉండాలి. సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుగవద్దు. అనేక మంది విసిగిపోతారు. మేలైన కార్యక్రమాలను ప్రారంభించటంలో అనేక మంది ఉత్సాహంగా ఉంటారు, కానీ ముగింపు వరకు ఆ మేలైన కార్యక్రమాలను జరిగించటంలో అనేక మంది ఉండరు. కనుక మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. చూసారా, దేవుడు తెలియజేశాడంటే ఆ మాటలలో చక్కని సారాంశం ఉంటుంది, మన బ్రతుకులకు అవసరమైనటువంటి పాఠ్యాంశం ఉంటుంది.